అందరికీ నమస్కారం. ఈరోజు మనం పైథాన్ అనే ఒక చాలా పవర్ఫుల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని నేర్చుకోబోతున్నాం. అయితే దీన్ని క్లాస్లా కాకుండా ఒక కథలాగా చెప్పుకుందాం. అదే మన ఊర్లో జరిగే ఒక పెద్ద గ్రామ పండుగ కథ. ఇక ఆలస్యమెందుకు, రండి మొదలు పెడదాం.
ఒక్క క్షణం ఆలోచించండి. ఒక పెద్ద సాఫ్ట్వేర్ రాయడం, ఒక గ్రామంలో అంగరంగ వైభవంగా ఒక పండుగను ఆర్గనైజ్ చేయడం, ఈ రెండూ ఒకటే అంటే ఎలా ఉంటుంది? వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఈ ప్రశ్నలోనే మనం పైథాన్ రహస్యాలను ఛేదించబోతున్నాం.
సరే, మన పండుగ ప్రయాణంలో మొదటి అడుగు వేస్తున్నాం. ఇక్కడ పండుగ జరగాలంటే కనీసం ఏం కావాలో, అంటే అత్యంత ముఖ్యమైన వస్తువులు, కొన్ని నియమాల గురించి తెలుసుకుందాం. ఇవే పైథాన్కి కూడా పునాదులన్నమాట.
ఒకసారి మన పండుగ వంటగదిలోకి తొంగి చూద్దాం. అక్కడ వంటవాళ్లేం చేస్తున్నారు? ఓ డబ్బా తీసుకుని దానిమీద బియ్యం అని పేరు రాసి దానిలో బియ్యం పోస్తున్నారు. సింపుల్ కదా? ఆశ్చర్యమేంటంటే పైథాన్లో కూడా మనం సమాచారాన్ని, అంటే డేటాని దాచుకోవడానికి సరిగ్గా ఇలాంటి డబ్బాలనే వాడతాం. టెక్నికల్ భాషలో ఈ డబ్బాని వేరియబుల్ అని పిలుస్తాం. ఇది అచ్చం ఒక ఖాళీ డబ్బాలాంటిది. మనం అందులో యాభై అనే నంబరిస్తే అది నంబర్ డబ్బా అయిపోతుంది. అదే ఒక పేరు రాసివేస్తే అది టెక్స్ట్ డబ్బా అవుతుంది. అంతే, చాలా సింపుల్ కదా.
ఇదిగో, ఇదే అసలైన పైథాన్ కోడ్. ఇక్కడ రైస్ వెయిట్ అనేది ఆ డబ్బా మీద మనం రాసిన పేరు, అంటే ఆ లేబుల్. ఇకపోతే ఆ ఈక్వల్ తర్వాతున్న ఫిఫ్టీ అనేది ఆ డబ్బాల మనం పోసిన బియ్యం బరువు. చూసారా ఎంత సులభంగా ఉందో?
ఇప్పుడు పండుగ జరిగే మైదానం గేటు దగ్గరికి వెళ్దాం. అక్కడొకతను నిలబడి ఉంటాడు కదా, అందర్నీ చెక్ చేస్తూ. అతని పని చాలా క్లియర్. టికెట్ ఉందా లోపలికి వెళ్ళండి, లేదా బయటే ఆగండి. ఈ నిర్ణయం తీసుకోవడమే ప్రోగ్రామింగ్లో చాలా ముఖ్యం. ఇలా ఒక కండిషన్ని బట్టి నిర్ణయం తీసుకోవడాన్ని మనం కండిషనల్ అని అంటాం. అంటే ఒకవేళ ఇది నిజమైతే ఈ పని చెయ్యి, కాకపోతే వేరే పని చెయ్యి అని కోడ్కి మనం చెప్పడం అన్నమాట. ఈ కోడ్ చూడండి. ఇది మన గేట్ దగ్గర మనిషి చేసే పనికి అద్దం పడుతుంది. If has ticket equals to true అంటే ఒకవేళ టికెట్ ఉంటే గనక అని అర్థం. అప్పుడేం చేయాలి? ప్రింట్ లోపలికి రండి. ఒకవేళ లేకపోతే అదే ఎల్స్. అప్పుడు ప్రింట్ దయచేసి టికెట్ తీసుకోండి అని చెప్పాలి.
ఓకే, బేసిక్స్ చూసాం. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్. పండుగలో పదే పదే చేయాల్సిన పనుల్ని మళ్లీ మళ్లీ చేయకుండా తెలివిగా, సమర్థవంతంగా ఎలా చేయాలో చూద్దాం.
ఊహించుకోండి, గుడిలో పెద్ద క్యూ ఉంది. వంద మంది భక్తులకి ప్రసాదం పంచాలి. మరి మనం వందసార్లు ప్రసాదమివ్వు ప్రసాదమివ్వు అని చెప్పాలా? అస్సలు అవసరం లేదు. దీనికోసం ఒక చాలా తెలివైన మార్గముంది.
దీన్నే మనం లూప్ అంటాం. లూప్ అంటే ఒక పనిని రిపీట్గా చేయడం. ఒకే పనిని మనకు కావలసినన్నిసార్లు ఆటోమేటిక్గా చేసేస్తుంది. దీనివల్ల మన సమయం, శ్రమ రెండూ ఆదా అవుతాయి.
ఇదిగో ఈ చిన్న కోడ్ చాలు. For i in range hundred అని రాస్తే దాని అర్థం ఈ కింద చెప్పిన పనిని వంద సార్లు రిపీట్ చెయ్యి అని మనం కంప్యూటర్కి ఆర్డర్ వేస్తున్నట్టు. అంతే, ఆ ఒక్క లైన్ కోడ్తో వంద మందికి ప్రసాదం పంచేయొచ్చు.
మన పండుగలో బిర్యానీ స్పెషల్ అనుకుందాం. దాన్ని ఉండే మాస్టర్ చెఫ్ దగ్గర ఒక రెసిపీ కార్డుంటుంది. బిర్యానీ వండాల్సిన ప్రతిసారీ ఆయన కొత్తగా ఆలోచించడు. సింపుల్గా ఆ కార్డు తీసి అందులో ఉన్నట్టే చేస్తాడు. పైథాన్లో కూడా ఇలాంటి రెడీమేడ్ రెసిపీ కార్డులు ఉంటాయి. ఈ రెసిపీ కార్డ్నే మనం ఫంక్షన్ అని పిలుస్తాం. అంటే ఒక నిర్దిష్టమైన పని చేయడానికి అవసరమైన స్టెప్స్ అన్నిటినీ కలిపి దానికి ఒక పేరు పెట్టి పక్కన పెట్టుకోవడం అన్నమాట. మనకు ఆ పని అవసరమైనప్పుడు ఆ పేరుతో పిలుస్తే చాలు, ఆ పని జరిగిపోతుంది. ఇక్కడ చూడండి, డెఫ్ కుక్ బిర్యానీ అనేది మన రెసిపీ పేరు. దానికి రైస్, స్పైసెస్ అంటే బియ్యం, మసాలాలు లాంటి పదార్థాలు కావాలి. మనం ఆ పదార్థాలు ఇస్తే అది వంట చేసేసి మనకు రుచికరమైన బిర్యానీని తిరిగిస్తుంది. అచ్చం మన వంటగదిలో జరిగే ప్రాసెస్ లాగే ఉంది కదూ? మన పండుగ చాలా బాగా జరుగుతోంది. సరే, ఇప్పుడు పండుగకొచ్చే ముఖ్య అతిథులుంటారు కదా, వారి వివరాలను పైథాన్లో ఎంత చక్కగా ఆర్గనైజ్ చేయొచ్చో చూద్దాం. దీనికోసం పైథాన్లో డిక్షనరీ అనే దాన్ని వాడతాం. ఇది అచ్చం ఒక తాళం చెవి జతలాంటిది. ఇక్కడ అతిథి పేరు కీ అయితే వారి వివరాలు విలువ. రాము అని మనం అడగగానే వెంటనే ఎమ్మెల్యే అని మనకు సమాధానం వచ్చేస్తోంది. చాలా సులభం. సరే, ఇప్పుడు మన ముందు ఒక చిన్న సమస్య ఉంది. పండుగకు ఏ ఏ గ్రామాల నుండి జనాలు వచ్చారో ఒక లిస్టుంది. కానీ అందులో కొన్ని గ్రామాల పేర్లు రిపీట్ అయ్యాయి. ఇప్పుడు డూప్లికేట్లు లేకుండా అసలు ఎన్ని గ్రామాల నుండి వచ్చారో ఎలా కనుక్కోవడం? దీనికి పైథాన్లో ఒక సింపుల్ సొల్యూషన్ ఉంది. అదే సెట్. సెట్కి ఒక ప్రత్యేకమైన గుణముంది. అది తన లోపల డూప్లికేట్లను అస్సలు ఉంచుకోదు. మనం రిపీట్ అయిన పేర్లతో లిస్ట్ ఇచ్చినా సరే అది ఆటోమేటిక్గా డూప్లికేట్లను తీసేసి కేవలం యునీక్గా ఉన్నవాటిని మాత్రమే చూపిస్తుంది. చూడండి, ఇప్పుడు గ్రామం ఏ ఒకసారే ఉంది. ఎంత సింపుల్గా ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందో! మన పండుగ యాత్రలో చివరి ఘట్టానికి వచ్చేసాం. ఇప్పుడు మనం మన గ్రామంలో ఉండే స్పెషలిస్టులను, అంటే నిపుణులను కలుద్దాం. వీళ్లు పైథాన్లోని ఒక చాలా శక్తివంతమైన ఐడియాని మనకు పరిచయం చేస్తారు. పైథాన్లో బ్యాటరీస్ ఇంక్లూడెడ్ అనే ఒక అద్భుతమైన ఫిలాసఫీ ఉంది. దాని అర్థమేంటంటే, మనం కొత్తగా ఒక ఆటబొమ్మ కొన్నప్పుడు దానితో పాటే బ్యాటరీలు కూడా వస్తే ఎంత బావుంటుంది. అలాగే పైథాన్ కూడా మనకు అవసరమైన చాలా టూల్స్ని ముందే తయారు చేసి ఇస్తుంది. మన పండుగ భాషలో చెప్పాలంటే, ప్రతి పనికి ఒక ఎక్స్పర్ట్ మన గ్రామంలో రెడీగా ఉన్నట్టన్మాట. ప్రతీదీ మనం కొత్తగా కష్టపడక్కర్లేదు. మరి ఎక్స్పర్ట్ సహాయం తీసుకోవడం చాలా సులభం. మొదటి స్టెప్, మనకు ఏం కావాలో చెప్పాలి. ఉదాహరణకు ఒక ర్యాండమ్ నెంబర్ కావాలి. రెండో స్టెప్, ఆ పనికి సంబంధించిన ఎక్స్పర్ట్ని పిలవడం, అంటే ఇంపోర్ట్ చేయడం. మూడో స్టెప్, వాళ్ల స్కిల్ని వాడుకోవడం. అంతే. కాబట్టి మనం ఇవాల్టి నుంచి పైథాన్ని ఎలా చూడాలంటే, అదొక స్మార్ట్ కిచెన్. అక్కడ రెసిపీలు ఫంక్షన్లుగా సేవ్ చేసి ఉంటాయి. మనం వాడే డబ్బాలే వేరియబుల్స్. అక్కడుండే వంటవాడు మనం ఇచ్చే స్పేసులను బట్టి మన సూచనలను అర్థం చేసుకుంటాడు.
ఇప్పటిదాకా మనం ఈ స్మార్ట్ కిచెన్కి కావలసిన పదార్థాలన్నింటినీ చూశాం. ఇప్పుడు చెప్పండి, ఈ జ్ఞానంతో, ఈ టూల్స్తో మీరు పైథాన్ని ఉపయోగించి ఎలాంటి అద్భుతమైన పండుగను సృష్టించబోతున్నారో ఆలోచించండి.